పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తాం. ఇక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని గత ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పదిహేను వేల పోలీసుల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఆ త్వరలో వేయడానికి కసరత్తు అయితే మొదలుపెట్టినటువంటి విషయాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. టీఎస్పీఎస్సీని ఇప్పటికే ప్రక్షాళన చేశాం. కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా కూడా దండగే. కవితకు ఉద్యోగం లేకుంటే ఎమ్మెల్సీ ఇచ్చారు. నిరుద్యోగులకు ఉద్యోగాలను విస్మరించారు. స్టాఫ్ నర్సులకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడాన్ని ప్రశ్నిస్తున్న హరీష్ రావుకు గడ్డి పెట్టాలి. కేసీఆర్ కుటుంబ సభ్యులు ఉద్యోగాలు తీశారు కాబట్టి నర్సులకు ఉద్యోగాలు వచ్చాయి. రేవంత్ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేసినటువంటి సందర్భంగా ఇవి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది అంటూ ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. మూడు మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు, రెండు వేల పైగా డ్రైవర్, వెయ్యికి పైగా కండక్టర్, రెండు వందల సూపర్వైజర్ స్థాయి పోస్టులు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసేలోపే నోటిఫికేషన్. రాజన్న ఆలయ అభివృద్ధికి రెండు ఇరవై కోట్ల నిధులు సమీక్షలో సీఎం కేసీఆర్. ఇక పోలీస్ శాఖలో పదిహేను వేలు, అదేవిధంగా ఆర్టీసీలో కూడా ఉన్నటువంటి నియామకాలు కూడా దాదాపు లోక్సభ ఎన్నికలుగా కోడ్ కంటే ముందే ఆ ఎన్నికల నోటిఫికేషన్ వేయాలని, ప్రకటన చేయాలని ఆ ప్రభుత్వం యోచిస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ట్రాఫిక్ హోంగార్డుల ఆ నియామకం మూడు నెలల్లోగా ప్రక్రియ పూర్తి చేయండి. ఆలోగా ఇతర విభాగాల్లోని వారిని వాడుకోండి. రద్దీ టైంలో లా అండ్ ఆర్డర్ పోలీసులను ట్రాఫిక్ నిర్వహణపై ప్రణాళిక రూపొందించండి. గ్రేటర్ హైదరాబాద్ ట్రాఫిక్ పై సీఎం సమీక్ష. ఇక త్వరలోనే పదిహేను వేల పోలీసు ఉద్యోగాల నియామకాలకు నోటిఫికేషన్లు విడుదల చేస్తామని cm revanth reddy ప్రకటించారు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేపట్టామని, అందులో భాగంగానే కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించామని తెలిపారు. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా నెరవేరుస్తుందని ముఖ్యమంత్రిగా మరొక వారికి భరోసా ఇస్తున్నానని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా నియమితులైనటువంటి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు బుధవారం ఎల్బీ స్టేడియంలో నియామక పత్రము అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఎన్నికల హామీల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ ఏదైతే ప్రకటించామో అది సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తాం తెలంగాణలో అంటూ కాంగ్రెస్ దానికి కట్టుబడి ఉందని కూడా చెప్పారు. అందులో భాగంగానే పోలీస్ శాఖలో పదిహేను వేల పోస్టులను, అదేవిధంగా ఆర్టీసీ శాఖలో కూడా నియామకాలు చేయనున్నారు. అనేక మంది డిఎస్సి నియామకాన్ని కూడా ఉపాధ్యాయుల నియామకాన్ని కూడా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇక గ్రూప్ టూ కు సంబంధించినటువంటి అంశంలో కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోవడానికి ముందుకు వెళ్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.